కూడా మందగిస్తారట కదా, నాకు తెలియదు, అంత పిచ్చి పిచ్చి మాట్లాడతారట కదా చచ్చిపోయేటప్పుడు. గా దశలో ఉన్నాయి ఇవన్నీ. కాబట్టి నేను మళ్ళీ చెప్తా ఉన్నా, కేశవరావు గారు మీరు ఖచ్చితంగా కళాకారులకు క్షమాపణ చెప్పాల్సిందే. నేను కడియం శ్రీహరి గారికి చెప్తా ఉన్నాను, ఖచ్చితంగా మళ్ళీ మళ్ళీ చెప్తా ఉన్నాను, ఖచ్చితంగా నేను ఓడగొడతాం. నువ్వు మాదిగలకు ద్రోహం చేసినావు, బీఆర్ఎస్ పార్టీకి ద్రోహం చేసినావు కాబట్టి ఖచ్చితంగా మళ్ళీ మళ్ళీ వరంగల్లో ఇదే rasamayi balakishan వస్తాడు, కాలికి గజ్జ కడతాడు, గొంగడి భుజాన్ని వేసుకుంటాడు, డప్పు సంకల పెట్టుకొని నిన్ను ఓడగొట్టి నిన్ను పాతి పెట్టేదాకా మళ్ళీ నా పాటలు వేస్తూనే ఉంటుంది అని చెప్తా ఉన్నాను. ఇప్పటికైనా కూడా ఇప్పటికైనా కూడా నువ్వు పార్టీ మీద అవాకులు చెవాకులు నిందలేసేది బ బంద్ చేసుకోవాలి. ఎందుకంటే నీ బిడ్డకు తెలియక మాట్లాడినట్టుంది, నువ్వు స్క్రిప్ట్ రాసి ఇచ్చినట్టు నువ్వు ఆమె చదివింది గంతే. ఎందుకంటే అసలు పాత్రికేయులకే తెలియదు, ఆమె వాళ్ళదే చెప్తా ఉన్నారు, ఈమె ఎవలో ఎవలో అంటున్నారు, మేమే చెప్పాల్సి వస్తుంది పలానా బిడ్డ అని చెప్పేసి. కాబట్టి వరంగల్ ప్రజలు విజ్ఞులు, వరంగల్ ప్ర వాళ్ళ ప్రజలు చదువుకున్న వాళ్ళు, అది బాగా ఆ రోజులనే పాడేటోళ్ళం. పెన్నుల మీద మన్ను కప్పితే గన్నులై మొలకెత్తిన గడ్డ అందుకోర గుర్తు పందుకో ఈ దొంగల ధర్మే తందుకు అన్నటువంటి పాట పుట్టించినటువంటి ప్రాంతము వరంగల్ ప్రాంతము. అక్కడ అమరత్వం ఉంది, ఉద్యమాలు ఉన్నవి, telangana ఉద్యమానికి కూడా మొదటి నుంచి కూడా వెన్నుదన్నుగా ఉన్నది. కాబట్టి ఖచ్చితంగా వరంగల్ ప్రజలు విజ్ఞులు, నేను ఖచ్చితంగా నీకు డిపాజిట్ లేకుండా కూడా నేను ఓడగొడతారు. ఫస్ట్ దాని గురించి నువ్వు ఆలోచించుకో. Thank you. జై telangana.
వరంగల్ నుంచి మిమ్మల్ని పోటీ చేయమని అవకాశం ఇస్తే పోతారా?
అవకాశం ఇస్తే ఎందుకు కోరు అని నేను అడుగుతున్నాను, అసలు ఎందుకు కోరు అంటున్నా. మా పార్టీ ఆదేశిస్తే ఎక్కడికైనా పోతాం, దేనికైనా పోతాం. ఎందుకనంటే పార్టీ ఆదేశము మా శిరసార్జము, మాకు పార్టీ తప్ప ఇంకోటి ఉండదు. కాబట్టి ఖచ్చితంగా పార్టీ ఆదేశించింది అనుకో వంద శాతం పోతా, దానిలో ఆలోచన ఏం అవసరం లేదు కదా.
మాదిగలంతా బీజేపీకి ఓటేయాలని చెప్పేసి మందకృష్ణ మాదిగ అంటున్నారు.
ఇప్పుడు నేను చెప్తా ఉన్నా, ఎందుకు వేయాలి బీజేపీకి మాదిగలకు చెప్పండి, మీరు చెప్పండి.
వర్గీకరణ చేస్తాను హామీ ఇచ్చిన మోడీ.
అంటే గతంలో చేసిందా హామీలు? మస్తు కాంగ్రెస్ కూడా ఇచ్చింది గతంలో. గెలిచే ప్రతివాడు ఓట్ల ముందు వచ్చే ప్రతివాడు హామీలే ఇస్తాడు, మరి చేయిమని చెప్పేసి. ఇప్పుడు పదేళ్ళ నుంచి నరేంద్ర మోడీ సార్ ఉన్నాడు కదా, మోడీ సార్ ఉన్నాడు కదా, మరి ఎందుకు చేయలేదు? అంతకుముందు కాంగ్రెస్ కూడా ఉన్నది కదా, మరి వాళ్ళు ఎందుకు చేయలేదు? దయచేసి మీ మీరు కూడా ఆలోచించాలి. ఇవి ఎన్నికల హామీలే తప్ప ఇది వర్గీకరణ హామీలు కాదు. నిజంగా వర్గీకరణ హామీ ఉంటే నువ్వు ఎందుకు పార్లమెంట్లో పెట్టియలేదు? నువ్వెందుకు మహిళా బిల్లు రిజర్వేషన్ పెట్టిన రోజున ఇది ఎందుకు పెట్టలేదు చెప్పండి మీరు? నేను అడుగుతా ఉన్నా, నీకు మహిళా బిల్లు పార్లమెంట్లో పెట్టి ఆమోదించినప్పుడు కొన్ని సంవత్సరాల నుంచి తీవ్రమైన పోరాటాలు చేసి అనేక మంది మాదిగ బిడ్డలు చచ్చిపోయారు. గాంధీ భవన్ మీద దాడి చేసినప్పుడు, ముట్టడించినప్పుడు చచ్చిపోలేదా మా వాళ్ళు? మా మాదిగ బిడ్డలు చచ్చిపోయారు, మరి అప్పుడు ఎందుకు పెట్టియలేదు? కాబట్టి ఇలా మందకృష్ణ కూడా ఆలోచించాలి. నేను ఒకటే చెప్తున్నా, ఎందుకు అడుగుతలేడు మరి, ఏ ఎటుపోయిందిరా మా సీట్లు లేవురా అని చెప్పేసి. ఇప్పుడు నువ్వు మాదిగలకు ప్రతినిధివి, సరే ఈ పార్టీ నుంచి కొందరు చేస్తారు, ఏ పార్టీ నుంచి అయినా చెయ్యని, పార్టీ ఏదైనా కాక, కానీ నీ మాదిగల ప్రాతినిధ్యం గురించి అయితే నువ్వు అడగాలి కదా ఖచ్చితంగా. కాబట్టి మందకృష్ణ మాదిగకు మాటకు ఇక నేను అనని బాగుండదు. ఆయన ఆయనది కూడా ఎన్నికల మాటనే, మందకృష్ణ అనేది కూడా కొత్త మాటలు కాదు, ఆయన కూడా ఎన్నికల మాటలే ఉంటుంది.